అందరికీ నమస్కారం. పరిప్రశ్న ఛానల్కు స్వాగతం. రెండు రోజుల్లో vijayadasami. ముందుగా అందరికీ Dasara శుభాకాంక్షలు. రేపు మహానవమి, Ayudhapuja. అందరిళ్లల్లోనూ చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు వారు వాడు వాడే వస్తువులు, వాహనాలు, పనిముట్లు వీటన్నిటినీ శుభ్రపరుచుకొని శుభ్రంగా కడిగి వాటిని పూజ చేసి వాటి పట్ల ఉన్న కృతజ్ఞతాభావాన్ని తెలియజేస్తుంటారు. ఇదే Ayudhapuja. అయితే ఈ Ayudhapuja ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు చేస్తారు అనే విషయాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు మీకు నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కంటెంట్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి పంచండి. మార్కండేయ పురాణంలో Devimahatyamలో Ammavaru మహిషాసురుణ్ణి సంహరించడానికి ముందు వివిధ దేవతలు వారి వారి శక్తుల్ని అమ్మవారికి ఇస్తారు. శివుడు తన త్రిశూలం నుంచి ఒక త్రిశూలాన్ని సృష్టించి అమ్మవారికి ఇస్తే, మహావిష్ణువు తమ చక్రంలోంచి ఒక చక్రాన్ని అమ్మవారికి ప్రసాదించి ఇస్తాడు. అలాగే బ్రహ్మదేవుడు ఒక మాలను ఇస్తే, ఇంద్రుడు తన ఖడ్గంలోంచి ఒక ఖడ్గాన్ని సృష్టించి అమ్మవారికి ప్రసాదిస్తాడు. అలాగే యమధర్మరాజు ఒక గదను ఇస్తే, వరుణుడు ఒక పాసాన్ని ఇస్తాడు. ఇలా వివిధ దేవతలు వారి వారి శక్తులను, ఆయుధాలను అమ్మవారికి సమర్పించుకుంటారు. అయితే Ammavaru ఆ ఆయుధాలన్నింటినీ శ్రద్ధగా నమస్కరించి వాటిని పూజించి తరువాత యుద్ధానికి వెళ్ళి మహిషాసురుడి మీద విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ ఆయుధాలను పూజించి యుద్ధంలో వెళ్ళి విజయం సాధించిన దానికి ప్రతీకగా ప్రతి సంవత్సరం vijayadasamiకి ముందు రోజు మనం Ayudhapuja చేసుకుంటాం. అలాగే mahabharatamలో కూడా ఈ Ayudhapujaకు సంబంధించిన ఒక కథ ఉంది. అజ్ఞాతవాసం పూర్తి చేసుకున్న తర్వాత దక్షిణ గోగ్రహణం సమయంలో అర్జునుడు చెట్టుపై ఉంచిన ఆయుధాలన్నింటినీ కిందకు దింపి వాటిని పూజించి నమస్కరించి ఆ ఆయుధాలతో యుద్ధానికి వెళ్తాడు. ఇది కూడా Ayudhapujaకు సంబంధించిన పురాణాల్లో ఒక కథ. ఈ రెండు మాత్రమే కాదు, మన పురాణ ఇతిహాసాల్లో ఈ ఆయుధాలను పూజించడము, వాటిని గౌరవించడం అనేది చాలా చోట్ల మనకి కనపడుతుంది. శ్రీరాముని స్వయంవరం సమయంలో శివ శివధనుసును ఎత్తే ముందు ఆ శివధనుస్సును నమస్కరించి దాన్ని ఒక ఆయుధంగా చూడకుండా దాన్ని ఒక శక్తిగా భావించి దాన్ని నమస్కరించిన తర్వాత ఆ విల్లుని పైకెత్తుతారు. అలాగే రావణ రామ యుద్ధ సమయంలో ఇంద్రుడు రామునికి ఒక రథాన్ని పంపిస్తారు. పంపిస్తే దాన్ని అధిరోహించే ముందు రాముల వారు ఆ రథం చుట్టూ ప్రదక్షిణం చేసి దాన్ని నమస్కరించి అప్పుడు ఆ రథాన్ని అధిరోహిస్తారు. ఆ రథం నుంచే రావణాసురుడిని సంహరిస్తారు. ఇలా పురాణితిహాసాల్లో మనకి ఎక్కడ చూసినా సరే మనం వాడే వస్తువులను కానీ ఆయుధాలను కానీ పూజించడం అనేది పరిపాటిగా మనకు కనిపిస్తూ ఉంటుంది.
ముఖ్యంగా భారతదేశంలో సనాతన ధర్మంలో మనము ఏ ఒక్క వస్తువుని కానీ, ఏ ఒక్క పనిముట్టును కానీ, ఏ ఒక్క వాహనాన్ని కానీ మెటీరియలిస్టిక్గా అది ఒక వస్తువు మాత్రమే అని చూసే సాంప్రదాయం కాదు. అందులో మనం దైవిక శక్తులని మనం చూడడం, వాటిని గౌరవించడం అనేది పరిపాటి. మన పురాణ ఇతిహాసాల్లో వీటికి సంబంధించిన ఉదాహరణలు కోకొల్లలుగా ఉంటాయి. మన దేవీ దేవతలకు సంబంధించిన ఆయుధాలు మానవ రూపం దాల్చి ఆ దేవతలను కొలుచుకోవడం మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. దీనికి ఉదాహరణే సుదర్శనం. మహావిష్ణువు చేతిలో ఉండే సుదర్శనం కేవలం ఒక ఆయుధం మాత్రమే కాదు, సుదర్శనుడి రూపంలో అతన్ని కూడా మనం ఒక దేవతగా కొలుచుకుంటూ ఉంటాం. ఈ విధంగా మనం ప్రతి వస్తువును, ప్రతి ఆయుధాన్ని, ప్రతి వాహనాన్ని కేవలం ఒక వస్తువుగా కాకుండా వాటి యందు దైవీ గుణాన్ని చూస్తూ వాటి యందు కృతజ్ఞతాభావాన్ని తెలియజేయడం మన హిందూ సాంప్రదాయం. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అన్నట్టు కేవలం జీవుల యందు మాత్రమే కాదు, జీవం లేని ప్రతి వస్తువులో కూడా Ammavaru శక్తిగా ఉన్నారు. కత్తిలో కోసే గుణం శక్తి అయితే, కలంలో రాసే గుణం శక్తి, హలంలో దున్నే గుణం శక్తి అయితే, వాహనంలో నడిపే గుణం శక్తి. ఈ విధంగా ప్రతి వస్తువులోని Ammavaru శక్తిగా ఉన్నారు. ఆ శక్తిని మనం గుర్తించినప్పుడు ఆ వస్తువు యొక్క దాన్ని చూసే విధానంలోని, దాన్ని వాడే విధానంలోని మనం చాలా మార్పుని గమనిస్తాం. ఏ వస్తువు మీద కూడా నిర్లక్ష్యాన్ని చూపించం. మీకు ఉదాహరణ తీసుకుంటే మన హిందూ సాంప్రదాయంలో ఒక పుస్తకాన్ని కాలితో తన్నం, కిందన పెట్టం. ఎందుకంటే దాన్ని ఒక వస్తువుగా చూడం, దానిలో సరస్వతి యొక్క శక్తిని చూస్తాం. అదేవిధంగా నోట్లు, డబ్బు కానీ ఏదైనా కింద పడితే దాన్ని ఒక వస్తువుగా చూడం, దాన్ని లక్ష్మీ స్వరూపంగా చూస్తాం. అలాగే మనం వాడే పనిముట్లు, ఏ రైతులు కానీ ఎవరు కానీ కార్మికులు కానీ వారు వాడే వస్తువుల్ని కాలుతో తన్నరు. ఎందుకంటే దాన్ని వాళ్ళు ఒక వస్తువుగా చూడరు, దాంట్లో ఒక దైవీ గుణాన్ని చూస్తారు. వారు అది మనకి అన్నం పెడుతోంది, అన్నపూర్ణ అని చూస్తారు, అమ్మవారిని చూస్తారు. ఈ విధంగా ప్రతి వస్తువులోని అమ్మవారిని, దైవీ గుణాన్ని చూడడము, దాన్ని మనం రెస్పెక్ట్ ఇవ్వడము, దాన్ని వాడుకునే విధానంలో వాడుకోవడము, ఇవన్నీ హిందూ సాంప్రదాయంలో మనకు కనిపిస్తుంటాయి. ఈ విధంగా మన హిందూ సాంప్రదాయంలో ఉన్న ప్రతి ఒక్క సాంప్రదాయానికి, కట్టుబాట్లకి వెనకాతల ఒక శాస్త్రీయపరమైన కారణాలు ఉంటాయి, ఒక ధర్మ సూక్ష్మాలు ఉంటాయి. వాటినన్నింటినీ మనం తెలుసుకుందాం, వాటిని వినయంగా గౌరవంగా పాటిద్దాం, గర్వంగా హిందువుగా జీవిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.